Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు మూడవ అధ్యాయము ఆరో వచనము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, ఆయన నీ త్రోవలను సరళము చేయును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినమునకై మీరిచ్చినటువంటి అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. మా ప్రవర్తన ప్రభువా నీ చిత్తానుసారంగా ఉండడానికి కృప చూపించండి. ప్రభువా, మా త్రోవలను మేము సరళం చేసుకోవాలంటే ప్రార్థనా జీవితము, భక్తి జీవితము కలిగి నీ వాక్యమును శ్రద్ధగా విని నీతో సహవాసం చేయడానికి కృపను దయచేయండి. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి. ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేక మంది నశించిపోతున్నారు ప్రభువా, వారి గురించి ప్రార్థిస్తున్నాం ప్రభువా, సహాయం చేయండి ప్రభువా. అందరికీ మారు మనసు దయచేయండి. ఎవరైతే నిన్ను నమ్మి విశ్వసించి ప్రభువా బాప్తీసం పొంది సంఘంలో కొనసాగుతూ ఉన్నారో వారు దైవభక్తి కలిగి మీ రాకడలు ఎత్తబడినట్లుగా కృప దయచేయమని ఈరోజు వార్ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైనది. మన ప్రవర్తన మునుపటి ప్రవర్తన వేరు, ప్రస్తుత ప్రవర్తన వేరు. మునుపటి ప్రవర్తన విషయంలో మనము లోకానికి లోబడి ఉన్నాం. ఇప్పుడు మనము దేవుని క్రింద ఉన్నాం, అనగా ఆయన అధికారం క్రింద ఉన్నాం. కాబట్టి మన ప్రవర్తన అంతా కూడా ఆయన చిత్తానికి లోబడి ఉండాలి. ఈ విధంగా మనం చేస్తే మన త్రోవలన్నీ ఆయన సరళం చేసేటువంటి దేవుడు. నేను ఎంతో భక్తిగా ఉంటున్నానండి, ప్రార్థనకు వెళ్తున్నాను, కానీ నాకు ఇది జరగట్లేదు, అది జరగట్లేదు అంటారు. కానీ ప్రవర్తనలో మార్పు అనేది కనిపించదు. మునుపటి ప్రవర్తన, ప్రాచీన స్వభావం వాటిని తొలగించుకుని నవీన స్వభావాన్ని ధరించుకోండి అని వాక్యంలో వ్రాయబడి ఉంది కాదు. అయితే మనము ఆధ్యాత్మికంగా ఇంకా మంచిగా ఎదగాలి, మన త్రోవలు సరళం చేయబడాలి అంటే కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. వాటిలో ఏడు విషయాలు మనం పాటించగలిగినట్లయితే తప్పనిసరిగా మనము మన త్రోవలు సరళం చేయబడతాయి, మనము ఆత్మీయంగా పైకి ఎదగలుగుతాం. మొదటిది ప్రార్థన. ప్రతి ఉదయాన్ని ప్రార్థనతో ప్రారంభించాలి. అలాగే ప్రతి రాత్రి ప్రార్థనతో ముగించాలి. ప్రార్థన ద్వారా అనేక కార్యాలు మన జీవితంలో జరుగుతాయి.
సమస్యలు సమస్యలకు సంబంధించి ఏ ఏ పరిస్థితుల్లోంచి వెళుతున్నామో ఆ సమస్యలన్నీ తొలగించబడి మన మార్గములు సరళమవుతాయి. రెండవది, బైబిల్ చదవటం. ప్రతిరోజు వాక్యం చదవటం. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అని వ్రాయబడి ఉంది. అలాగే వాక్యం వినటం, వాక్యం ద్వారా మనము ప్రభావితులమవుతాం. మన ప్రవర్తన, వాక్యము మన ప్రవర్తనను సరిచేస్తుంది. మూడవది, మన కుటుంబ సభ్యులతో ఉండేటువంటి రిలేషన్షిప్, సంబంధాలు ఎలా ఉంటున్నాయి. ఈ రోజున భార్యకు భర్త అలాగే పిల్లలు ఎటువంటి సత్సంబంధాలు కలిగి లేరు. మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళే ఫోన్లు పట్టుకొని చక్కగా మాట్లాడుకునేటువంటి స్థితి లేదు. అలాగా కుటుంబ కుటుంబం అంతా కలిసి దేవుని స్తుతించటం, కుటుంబం అంతా కలిసి దేవుని ఆరాధన చేయడం, ఈ విధంగా కుటుంబంతో దేవుని ఆరాధించటం నేర్చుకోవాలి. నాలుగవది, ప్రభువారు మనకి ఏ పని అయితే ఇచ్చారో ఆ పని యందు శ్రద్ధ కలిగి ఉండాలి. ప్రభువా, ఈ పని ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా అని కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. ఆ పని చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు, చిన్నదైనా ప్రభువారు దాన్ని వృద్ధిపరిచేటువంటి దేవుడు. ఐదవది, మన ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన శ్రద్ధ. ఎందుకంటే నీ దేహము దేవుని ఆలయము అనే వాక్యంలో రాయబడి ఉంది కదా. కాబట్టి ఈ దేహంలోనే ప్రాణం ఉంది, ఈ దేహంలోనే ఆత్మ ఉంది. కాబట్టి ఈ దేహాన్ని మనము శుభ్రంగా ఉంచుకోవాలి. ఏది త్రాగాలో అది త్రాగాలి, ఏది తినాలో అదే తినాలి. ఆ విధంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరవది ఏంటంటే ఇతరులను క్షమించటం, అలాగే ప్రేమ కలిగి ఉండటం. ప్రభువారు నేర్పించినటువంటి ప్రేమ సూత్రాలు పాటించి ఇతరులను ప్రేమించగలిగే మనస్సు, క్షమించగలిగే మనస్సు మనం కలిగి ఉండాలి. ఏడవది, చివరిగా మనం పొందుకున్నటువంటి రక్షణను ఇతరులకు తెలియచేయాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇతరులకు తెలియచేయమంటే క్రీ యేసుక్రీస్తు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని, ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయనే దేవుడు, ఆయన ద్వారా నేను ఈ విధంగా నా ప్రవర్తనలో మార్పు నేను తెచ్చుకున్నాను, నా ప్రవర్తన ఆయన మార్చారు, నా జీవితం మారింది అని ముందు మనము సాక్షిగా నిలబడి మన సాక్ష్యాన్ని ఇతరులకు పంచాలి. మనము చీకటిలో ఉన్నాం, వెలిగించబడుచూ ఉన్నాం, ఆ వెలుగును ఇతరులకు పంచాలి. ఈ ఏడు విషయాలు మనం చాలా శ్రద్ధగా పాటించగలిగితే మనం ఆధ్యాత్మికంగా వృద్ధి చెందుతాం. మనం చేసే ప్రతి పని సఫలీకృతం అవుతుంది. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభు దయచేయును గాక. God bless you. Praise the Lord.